Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ పదవికి ఎవరు వెళ్తారు, ఎవరిని పంపిస్తారు అనుకున్నప్పుడు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇది bjpకి కావాలని కోరినప్పుడు విజయసాయిరెడ్డిని మళ్ళీ bjp రాజ్యసభకు పంపిస్తుందని చెప్పి ఇప్పటిదాకా అని అనుకున్నారు అందరూ. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అడ్డు తగిలారు, అందువలన విజయసాయిరెడ్డికి ఇవ్వడం లేదు. తమిళనాడు నుంచి అక్కడ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని పంపిస్తున్నారు రాజ్యసభకు అని ఒక గుసగుసలు వినపడుతున్న నేపథ్యంలో ఆ తరువాత కూడా ఆయన కూడా కాదని ముఖ్యంగా మరొక నేత పేరు సూచించాడు చంద్రబాబు నాయుడు గారు. అది భారతీయ జనతా పార్టీ కూడా ఇష్టమే, ఇద్దరికీ సమ్మతమైన నాయకుడే, అందువలన ఈ వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు చట్టసభల్లోకి పంపిస్తున్నారు అని చెప్పేసి ఒక పేరైతే గత రెండు మూడు రోజుల నుంచి బాగా చక్కర్లు కొడతా ఉన్నది. అదేంటి ఆ పేరు అంటే mandhakrishna మాదిగ. ఈ mandhakrishna మాదిగ గారు చంద్రబాబు నాయుడు గారికి బాగా కావలసిన వ్యక్తి, నరేంద్ర మోడీ గారికి కూడా బాగా కావలసిన వ్యక్తి. ఇది మనం ఈరోజు చెప్పేది కాదు, ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే కావలసిన వ్యక్తి అంటే తప్పేం లేదు, ఎవరికి ఇష్టమైన వ్యక్తి వారు మంచిగానే కావాలనుకుంటారు. ఇక్కడ విషయం ఏమిటి అంటే mandhakrishna మాదిగ గారు చట్టసభల్లోకి ప్రవేశించి అక్కడ దళితుల గురించి బాగా మాట్లాడి వారికి రావాల్సినటువంటి ఏవైనా సాధించి దళితుల మంచికి గనుక ఆయన సహాయపడితే అందరూ ఆన ఆనందపడతారు. దేశము మరియు రాష్ట్రంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దళితులు కూడా సంతోషపడతారు. ఎందుకంటే మన mandhakrishna మాదిగని పంపిస్తున్నారు రాజ్యసభకు అంటే ఎవరైనా సంతోషమే. ఈ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు mandhakrishna మాదిగ గారి మీద సోషల్ మీడియా విపరీతంగా ఒక వీడియో కానీ సోషల్ మీడియాలో ట్విట్టర్లో కానీ కొంతమంది అందరూ ఒక వి ఒక వివరణ అయితే కోరుతా ఉన్నారు. అంటే వివరణ అంటే ఎందుకు mandhakrishna మాదిగ గారు దీని మీద మాట్లాడలేకపోతున్నారు? అదేంటి అంటే దళితుల కోసం పోరాడే mandhakrishna మాదిగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని pitapuram నియోజకవర్గం మల్లం గ్రామంలో అక్కడ ఉన్నటువంటి దళితులు, ఆ దళితులని అక్కడ ఉన్నటువంటి పెద్దలు గ్రామ బహిష్కరణ గ్రామ బహిష్కరణ అంటే అక్కడ ఉన్న హోటళ్ళల్లో వాళ్ళకి టీ కానీ మంచినీళ్ళు కానీ భోజనం కానీ ఇతరత్ర సరుకులు కానీ ఎక్స్వైజెడ్ ఏదైనా వాళ్ళకు ఇవ్వకూడదు అనే ఒక నియమాలు పెట్టి వారిని గ్రామ బహిష్కరణ చేశారని ఈ మధ్య మనం వార్తలు చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే వంగా గీతా గారు కూడా అక్కడ పర్యటించారు. దీని మీద ఇది తప్పు, డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు కూడా ఇలాంటి జరగ ఏమిటి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఆవిడ కూడా ఖండించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ దీని మీద వారి స్పందన తెలపకపోవడం, ఈ ఘటనకు కారణమైనటువంటి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల దీనిని సమర్థిస్తున్నారా అనే ఒక ఆలోచన, ఆవేదన ప్రజల్లో పడింది. అయితే ఇప్పుడు mandhakrishna Madiga గారు కూడా ఎందుకు దీని మీద ఒక మాట మాట్లాడలేకపోతున్నారు, దీనిని ఖండించలేకపోతున్నారు, ఏంటిది అంటే పెద్దలకు ఇది ఇక్కడ ఏదైనా ఖండిస్తే చంద్రబాబు నాయుడు గారి వలన మనకు వచ్చే ఎక్స్వైజెడ్ పదవైనా, రాజ్యసభ అయినా, ఇంకోటైనా ఇంకొకైనా ఇంకోటైనా చట్టసభలో మనం ప్రవేశించాలన్న కల నెరవేరకుండా పోతుందేమో అని ఏమన్నా అనుకుంటున్నారా అంటే అది వారికే తెలియాలి. mandhakrishna Madiga గారైనా, ఇంకొక ఆయన ఇదివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆర్ కృష్ణయ్య, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనని చట్టం తెలంగాణలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపిస్తే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన బీసీలను లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి bjpలోకి వెళ్ళిపోయారు. కులాల పేరిటిన లబ్ధి పొందుతున్న ఆర్ కృష్ణయ్య కానీ mandhakrishna Madiga లాంటి వారు కనీసం ఇటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇటువంటి అన్యాయం జరిగినప్పుడు గొంతె గొంతెత్తి మాట్లాడకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. ఎవరైనా కావచ్చు, ప్రస్తుత సమాజంలో ఇటువంటి మాత్రం అత్యంత బాధాకరం కూడా. ఎక్కడైనా ఒక దళితులైనే కాదు, ఎవరినైనా సరే బహిష్కరణ అనేది ముమ్మాటికి తప్పే. దీని మీద ప్రజలందరూ ముక్త కంఠంతో పోరాడుతూ మాట్లాడుతూ ఉంటే మరి అధికార పెద్దలు లేకపోతే ఈ mandhakrishna Madiga లాంటి వాళ్ళు వీటి మీద వారి స్పందన తెలపకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. ఇప్పటికైనా మరి mandhakrishna Madiga గారు అక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని తెలుసుకొని దళిత గ్రామాలకు, దళిత ప్రజలకు ఒక హామీ ఏమైనా ఇస్తారా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. హామీ అంటే ఆయన ఏదో చేస్తాడని కాదు, కనీసం ఒక సపోర్ట్, మన మనవాడు మనకు సపోర్ట్గా ఉన్నాడని ఒక ధైర్యం ఆయన mandhakrishna ఏమైనా మాదిగ నింపుతాడా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.